బాగి ఆరు పాపను తీసుకొని హైదరాబాద్ వచ్చిందన్న విషయం తెలుసుకొని అమర్ బాగి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక తను వెతికిన చోట బాగి పాపను తీసుకుని ఆటోలో వెళ్ళిపోయిందని అక్కడున్న వాళ్ళు చెప్పడంతో అప్పుడు రాథోడ్, సార్ అటువైపు వెళ్తే బాగి మేడం ఎక్కడికి వెళ్ళారో తెలుస్తుంది కదా సార్, వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పి అంటూ ఉంటే అవసరం లేదు రాథోడ్ అని చెప్పి అమర్ సీరియస్గా అంటూ ఉంటాడు. తర్వాత రాథోడ్ అమర్ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇకప్పుడు అమర్ అమ్మ పాప వాళ్ళు హాస్టల్కి వెళ్ళిపోదామని మాట్లాడదాం అనుకునేసరికి అమర్ సీరియస్గా గదిలోకి వెళ్ళిపోతూ ఉండడంతో ఏమైంది రాథోడ్, ఎందుకు డాడ్ అలా సీరియస్గా ఉన్నారు అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటే మీరేం కంగారు పడకండి పిల్లలు, ఇది మంచి విషయమే. మిస్సమ్మ పాపను తీసుకుని హైదరాబాద్కి వచ్చిందట. ఇందాక సార్ వాళ్ళ ఫ్రెండ్ వైజాగ్ నుండి హైదరాబాద్కి వచ్చారు. అదే బస్సులో మిస్సమ్మ పాప ఇద్దరు కూడా ఉన్నారట. మిస్సమ్మ ఆయనకి గుండెపోటు వస్తే ఆయనకు ప్రాణదానం చేసిందట అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో ఏంటి రాథోడ్ నువ్వు చెప్పేది నిజమా? అయితే మిస్సమ్మ ఇప్పుడు హైదరాబాద్లోనే ఉందన్నమాట. ఏదో ఒకరోజు ఖచ్చితంగా బుజ్జమ్మని తీసుకొని మిస్సమ్మ ఇంటికి వస్తుంది, మనకి మంచి రోజులు వచ్చేసాయి అని పిల్లలు ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే, అవును పిల్లలు, మిస్సమ్మ ఎక్కడున్నా సరే మనమే వెతికి ఇంటికి తీసుకొని వద్దాము, మిస్సమ్మ ఇంటి నుండి వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటో తెలుసుకుందామని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అందరూ ఎంతో సంతోషంగా డాన్సులు వేస్తూ ఉంటే మనోహరి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇకప్పుడు చెంబ మనోహరితో, నేను చెప్పాను కదా మనోహరి, నేను చెప్పింది ఎప్పుడూ కూడా నిజం కాకుండా పోదు. నీ అంతం మొదలవబోతుంది. నిన్ను అంతం చేసే ఆ బాల అరుంధతి హైదరాబాద్లో అడుగు పెట్టింది, ఇక నువ్వు తప్పించుకోలేవు అని అంటూ ఉంటే, లేదు చెంబా, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. ఆ బాగి అరుంధతి ఇద్దరు ఇంట్లో అడుగు పెట్టకముందే నేను అమర్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలి. అమర్ని పెళ్లి చేసుకుంటే అప్పుడు ఆ బాగి కాదు కదా, ఎవరు నన్ను ఏమీ చేయలేరు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పటికే అమర్ నాకు ఎంతగానో ప్రియారిటీ ఇస్తున్నాడు. ఈ ఇంట్లో నా మాటే చెల్లుతుందంటే అమర్కి నా మీద నమ్మకం మొదలైనట్టే కదా. నేను చెప్పినట్టుగా నువ్వు ప్లాన్ చేస్తే మా పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది చెంబా. అప్పుడు నువ్వు నేను హ్యాపీగా ఈ ఇంట్లో సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏం చేయాలో చెప్పు మనోహరి, నేను ఏం చేసినా నీకోసమే కదా అని చెంబా అంటూ ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి అమర్కి నేను చెప్పినట్టుగా చెప్పు అని మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు అమర్ గదిలోకి వెళ్ళిన తర్వాత బాగి పాపతో దిగిన ఫోటోని చూస్తూ ఉంటాడు. ఎందుకు బాగి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఆరు దూరమైన తర్వాత నా జీవితాన్ని ఆ భగవంతుడు చీకట్లోకి నెట్టేశాడు. చీకట్లో ఉండి బాధపడుతున్న మమ్మల్ని మళ్ళీ వెలుగులోకి తీసుకువచ్చావు. ఈ ఇల్లు కోల్పోయిన ఆనందాన్ని మాకు తిరిగిచ్చావు. మళ్ళీ ఎందుకు మమ్మల్ని అదే చీకట్లోకి నెట్టేసి వెళ్ళిపోయావని చెప్పి అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంతలో చెంబా సార్ అంటూ అక్కడికి రావడంతో ఆ ఫోటోని దాచిపెట్టి అమర్ కన్నీళ్లు తుడుచుకొని ఏంటో చెప్పు యాదమ్మ అని అంటూ ఉంటే, సార్ మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. బాగీ మేడం హైదరాబాద్లో అడుగుపెట్టారని విన్నాను. హైదరాబాద్లో అడుగుపెట్టి కూడా ఇంటికి రాలేదంటే ఆవిడ కావాలని మిమ్మల్ని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారనే కదా సార్ అర్థం. మీ బాధ్యతలు తీసుకోలేక భయపడి ఇండ్లు వదిలి వెళ్ళిపోయారు. ఎంతైనా ఈ నలుగురు పిల్లలు తనకు పుట్టిన పిల్లలు కాదు కదా సార్. అందుకే కేవలం తనకు పుట్టిన పాపను మాత్రమే తీసుకొని బయటకు వెళ్ళిపోయారంటే ఆవిడ ఉద్దేశం ఎటువంటిదో మీరే అర్థం చేసుకోండి సార్. మనోహరి మేడంని చూడండి, ఆ నలుగురు పిల్లలు తన సొంత పిల్లలు కాకపోయినా ప్రాణ స్నేహితురాలి కోసం ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా పిల్లల బాధ్యత తీసుకుంటూ ఈ ఇంట్లోనే ఉంటున్నారు. బాగీ మేడం కంటే మనోహరి మేడం అన్ని విధాలా బెటర్ సార్. కాబట్టి మీరు మనోహరి మేడంని పెళ్లి చేసుకుంటే అని చెంబ అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ షటప్ యాదమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. వయసులో పెద్దదానివి కాబట్టి కొట్టకుండా వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఈ మాట మాట్లాడావంటే కొట్టడం కాదు చంపేస్తాను. మనోహరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు, ఎప్పటికీ రాదు కూడా. కేవలం అరుంధతి స్నేహితురాలని ఒకే ఒక కారణంతో తనని నేను ఇంట్లో ఉండనిస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా బాగి నా భార్య, ఎప్పటికైనా తను ఇంటికి తిరిగి వస్తుంది, నాకు నమ్మకం ఉంది. తను ఇల్లు వదిలి వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటో తెలుసుకుంటాను. అందుకు కారణమైన వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని నేను విడిచిపెట్టను అని చెప్పి అమర్ స్ట్రాంగ్గా చెంబాకి వార్నింగ్ ఇవ్వడంతో చెంబా భయంతో వణికిపోతూ ఉంటుంది. చూసావు కదా మనోహరి, ఇన్ని రోజులు అమర్ బాగి మీద చూపించేది ద్వేషమని నువ్వనుకున్నావు, కానీ తన గుండెల్లో బాగి కోసం అమర్ ఒక కోట కట్టాడు. బాగి అంటే అమర్కి ప్రాణం. తను కనిపించడం లేదన్న బాధను పైకి ద్వేషంలాగా మార్చుకున్నాడు. పిల్లల ముందు బాగీని పాపను ఒక శత్రువులాగా చూశాడు. కానీ బాగీ కోసం పాప కోసం అమర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికైనా అర్థమైందా మనోహరి, నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు అని చెంబా అంటూ ఉంటే, లేదు చెంబా, ఎలాగైనా సరే అమర్ని నేను సొంతం చేసుకుని తీరుతాను అని చెప్పి బలవంతంగా అయినా సరే అమర్తో తాళి కట్టించుకుంటాను. ఇన్ని రోజులు అమర్ నాకు ప్రియారిటీ ఇస్తూ ఉంటే ఏదో ఒకరోజు నన్ను తన భార్యని చేసుకుంటాడేమో అనుకున్నాను. కానీ నువ్వు చెప్పేది నిజమేనని ఇప్పుడే నాకు అర్థమవుతుంది చెంబా. బాగీని అమర్ ఇంకా ప్రేమిస్తున్నాడు, పైకి మాత్రం ద్వేషాన్ని నటిస్తున్నాడు. కానీ ఆ ప్రేమనంతా కూడా ద్వేషంగా నేను మారుస్తాను.
అమర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు బాగి అనాథాశ్రమంలో పనిచేస్తున్న రాజుతో, రాజుగారు ఆయన పిల్లలు ఎలా ఉన్నారో చూసి ఐదేళ్ళు అవుతుంది, ఈ పాటికి పిల్లలు చాలా పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు కదా అని అంటూ ఉంటే, అవును మేడం, సార్ చాలా బాధగా ఉన్నారు. అంతకుముందు సార్లో ఉన్న ఆ చలాకీతనం, సంతోషం ఇవేవి కూడా లేవు. ఏదో బతుకుతున్నారంటే బతుకుతున్నారు అంతే. పిల్లలు కూడా అంతే, అనుక్షణం కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పటికైనా ఇంటి ఇంటికి తిరిగి వస్తారన్న ఆశతోనే పిల్లలు బతుకుతున్నారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సీత లేని రాముడు ఎలా ఉంటారు మేడం? ఇప్పుడు సార్ పరిస్థితి కూడా అలాగే ఉంది. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించి పాపను తీసుకుని ఇంటికి వెళ్ళండి మేడం. ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది అని అంటూ ఉంటే, లేదు రాజుగారు, నేను ఇప్పుడు ఐదేళ్ల పాటు ఇంటికి దూరంగా ఉన్నాను. ఏదో ఒక విధంగా ఈ రెండేళ్ళు గడిచిపోతే అప్పుడు ఇంటికి తిరిగి వెళ్తాను. అలా కాకుండా ముందుగానే వెళ్తే మళ్ళీ నా వల్ల అమ్మో పాపకి ఏదైనా ప్రమాదం జరిగితే జీవితాంతం అందరం బాధపడాల్సి వస్తుందని చెప్పి బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అంజు పాప బర్త్డే కావడంతో అంజు పాప ఎంతో సంతోషంగా అమ్ము వాళ్ళతో, అమ్ము ఈరోజు ఆశ్రమానికి వెళ్ళి మనమంతా కూడా చాక్లెట్స్ పంచుదామని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే అంజు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళ నలుగురు ఆశ్రమానికి బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు మనోహరి అడ్డుపడుతూ, ఏయ్ ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే, ఆంటీ ఈరోజు అంజు బర్త్డే, కనీసం మీరు విష్ కూడా చేయకుండా ఇలా ర్యాష్గా మాట్లాడడం ఏమీ బాగోలేదు అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి అంజు బర్త్డేనా, హ్యాపీ బర్త్డే అని చెప్పి సీరియస్గా విష్ చేస్తూ ఉంటే, ఏంటో మీరు విషెస్ చెప్పినా చెప్పకపోయినా నాకు పెద్దగా బాధగా అనిపించదు. అదే మా మిస్సమ్మ ఇంట్లో ఉండుంటే నా బర్త్డే రోజున ఉదయాన్నే నన్ను నిద్రలేపేది, ఇంట్లో పూజ చేసి మా అందరికీ కూడా ఇష్టమైన వంటకాలన్నీ కూడా చేసేది అని చెప్పి అంజు, మిస్సమ్మ ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎంత బాగుండేదో, మిస్సమ్మ వెళ్ళిపోయిన దగ్గర నుండి మీరు మాతో ఎలా ఉంటున్నారో మా అందరికీ తెలుసు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అయినా మేము ఎక్కడికి వెళ్తే మీకెందుకంటే, మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంజు అంటూ ఉంటే అప్పుడే అమర్ కిందకు వస్తాడు. అంజు అని గట్టిగా అరుస్తాడు. చూడండి డాడ్, మేము పిల్లలకు చాక్లెట్స్ పంచడానికి ఆశ్రమానికి వెళ్తూ ఉంటే మనోహరి ఆంటీ మమ్మల్ని వెళ్ళనివ్వడం లేదు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. మనోహరి పిల్లల్ని వెళ్ళనివ్వు అంటూ రాథోడ్ పిల్లల్ని తీసుకొని ఆశ్రమానికి వెళ్ళు అని అమర్ అంటాడు. ఇక దాంతో మనోహరి, ఈ పిల్లలు అమర్ ముందు కావాలని నన్ను బ్యాట్ చేస్తున్నారు అని చెప్పి వీళ్ళ సంగతి చెప్తానని కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
పిల్లలంతా కూడా ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అక్కడ అందరి పిల్లలతో పాటే ఆరు పాప కూడా ఉంటుంది. నా పేరు ఆరు, many more happy returns of the day అని చెప్పి ఆరు పాప అంజుని పరిచయం చేసుకుంటుంది. ఇక అప్పుడు అంజు, అమ్మో ఈ పాపను చూస్తూ ఉంటే మన బుజ్జమ్మ గుర్తుకు వస్తుంది కదా, తన పేరు కూడా ఆరు అట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బుజ్జమ్మ అచ్చం ఇలాగే ఉంటుంది అని నలుగురు పిల్లలు కూడా ఎంతగానో ఆనందపడుతూ ఆరు పాపతో ఆడుతూ ఉంటారు. ఇకప్పుడు అంజు, ఆరు నువ్వు మా ఇంటికి వస్తావా అని అడుగుతూ ఉంటే, కానీ మా అమ్మతో ఈ విషయం చెప్పలేదు కదా అని ఆరు పాప కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న రాజు, ఈ విధంగా అయినా పిల్లలు ఆరు పాపకి దగ్గర అవుతారు అని చెప్పి ఎంతైనా వీళ్ళది రక్త సంబంధం కదా అనుకొని, వెల్లులే పాప మీ అమ్మకు నేను చెప్తానులే అని రాజు అంటూ ఉంటాడు. ఆ విధంగా ఆరు పాపను తీసుకొని నలుగురు పిల్లలు కూడా ఇంటికి వస్తారు. రాథోడ్, ఈ పాపను చూస్తూ ఉంటే మన బుజ్జమ్మ గుర్తుకు వస్తుంది కదా అని పిల్లలు అంటూ ఉంటే, అవును పిల్లలు నాకు కూడా మన బుజ్జమ్మ గుర్తుకు వస్తుంది అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఉండగా అప్పుడు మనోహరి, ఈ పాప ఎవరు, మీ అల్లరే భరించలేకపోతున్నాను, ఈ పిల్లను కూడా ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు పాప, ఆంటీ పిల్లలు ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తారు, నా పేరు ఆరు, మీ పేరేంటి అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆరు పాప మనోహరికి షేక్ హ్యాండ్ ఇస్తుందో మనోహరికి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టుగా అవుతుంది. కొన్నేళ్ల క్రితం దీనికి హారతి ఇస్తున్నప్పుడు ఇలాగే జరిగింది, ఇప్పుడు కూడా ఇలాగే జరిగిందంటే ఖచ్చితంగా ఇదే అరుంధతి అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇకప్పుడు ఆరు పాప, ఆంటీ మనం ఇంతకుముందు ఎప్పుడైనా కలిసామా, మిమ్మల్ని చూస్తూ ఉంటే బాగా తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే అమర్ కిందకు వస్తాడు. ఆయనే మా నాన్న అని పిల్లలు అమర్ని ఆరు పాపకు పరిచయం చేస్తూ ఉంటారు. ఆరు పాపను చూడగానే అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతాడో. ఇక అలా గట్టిగా ఆరు పాపని హగ్ చేసుకొని, పాప నీ పేరు ఆరునా, చాలా ముద్దుగా ఉన్నావు అని చెప్పి అమర్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత చాలాసేపు అవుతుంది, నేను ఇక వెళ్తాను, అమ్మ కంగారు పడుతుంది అని ఆరు పాప అంటూ ఉంటే అమర్ నేను డ్రాప్ చేస్తానంటూ ఆరు పాపని ఆశ్రమంలో డ్రాప్ చేస్తాడు. మా అమ్మను మీకు పరిచయం చేస్తాను ఉండండి అంకుల్ అంటూ లోపలున్న బాగిని తీసుకువచ్చి ఆరు పాప అమర్ ముందు నిలబెడుతుంది. ఇక దాంతో ఆరు తన కన్న కూతురన్న నిజం తెలుసుకుని అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా బాగి చెంప పగలగొట్టి, ఎందుకు బాగి, ఎందుకు ఇంట్లో నుండి వచ్చేసావని చెప్పి ఎమోషనల్ అవుతూ, ఇంకా ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మన ఇంటికి వెళ్ళిపోదాం పద అంటూ బాగి చేయి పట్టుకొని అమర్ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.